సామెతల గ్రంథములో 28వ అధ్యాయము 13వ వాక్యములో ఒక మాట ఉంది, చూడమ్మా. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఒకటే మాట, ఇంకా దానికి తిరుగులేదు, దానికి ఇంకొక అవకాశమే కనిపించదు. వర్ధిల్లడు. వాటిని విడిచిపెట్టి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. అతిక్రమములు దాచిపెట్టువాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. జాగ్రత్తగా వినాలి, ఇది పాపము కాదు, అతిక్రమం. అతిక్రమం. అతిక్రమం అంటే క్రమాన్ని పాటించకపోవడం, వాక్యాన్ని అనుసరించకపోవడం. మీరు గమనించాలి, అవిధేయత కనిపిస్తుంది ఇందులో, అక్రమం కనిపిస్తుంది. అతిక్రమం అంటే క్రమము వేరు, అతిక్రమం వేరు. ఎగ్జాంపుల్, నీకు ఇక్కడ 10 గంటలకు ఆరాధన అంటే మీరు చాలామంది అనుకుంటున్నారు అతిక్రమాలంటే ఏమిటి అని మీరు అనుకుంటున్నారేమో. 10 గంటలకు ఆరాధన అంటే ఆ క్రమాన్ని నువ్వు పాటించాలి కదా. జాగ్రత్తగా వినండి. లేదు, దేవుని సన్నిధిలో నువ్వు ఒకటి ఒప్పందం చేసుకున్నావు, ఆ ఒప్పందానికి అతిక్రమించకుండా బ్రతకాలి కదా. నువ్వు ఒక పరిచర్య చేయాలనుకున్నావు, దానికి తిడి వడంబడికి చేసుకున్నావు దేవుని దగ్గర, దాన్ని అతిక్రమించకుండా నడవాలి కదా. ఈ చిన్న చిన్న లోపాలు మీ జీవితంలో సరిచేసుకుంటే చాలు. వాటిని ఒప్పుకోవాలా, కప్పుకోవాలా? ఒప్పుకోవాలా, కప్పుకోవాలా? ఒప్పుకొని ఏం చేయాలి? సూపర్, విడిచిపెట్టాలి. స్తోత్రం చెప్పాలి. ఎలా విడిచిపెట్టాలని బైబిల్ చెబుతుందంటే, నాకు ఏవేవి లాభకరంగా ఉన్నాయో వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాను అన్నాడు ఒక ఆయన. అంటే ఒక్కసారి విసర్జించినటువంటి ఒకను, బహిర్భూమిలోకి వెళ్ళినటువంటి ఒకడు విసర్జించిన తర్వాత దాన్ని ఎన్నటికీ చూడడు, జ్ఞాపకం చేసుకున్నాడు. నువ్వు విడిచిపెట్టినటువంటి పాపాన్ని కూడా అంతే విడిచిపెట్టాలి. దాన్ని అప్పుడప్పుడు మరలు కొలపడకూడదు. ఒకసారి నువ్వు క్రమం తప్పి క్రీస్తు దగ్గరికి రానప్పుడు నువ్వు ప్రవర్తించావు, దాన్ని ఎందుకు దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు? దాని విషయమై నువ్వు ఎందుకు మరలు కొల్పబడుతున్నావు? దాన్ని జయించలేకపోతే మీకు ఒక మార్గాన్ని చెబుతున్నాను, వినండి. నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో, ప్రభువా పలానా పాపము నా మీద నేరారోపణ చేస్తుంది, నాకు ఆ జ్ఞాపకాలు తెస్తుంది, నన్ను శోధిస్తుంది, నా అంతటికి నేను పవిత్రుడుగా బ్రతకడం నా చేత కాదు ప్రభువా, మీ రక్తములో నన్ను కడగండి, నాకు సహాయం చెయ్యండి అని కానీ నువ్వు మోకరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడని బైబిల్లో రాయబడి ఉంది.
అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అన్నాడు. అర్థమవుతుంది కదూ? స్తోత్రం చెప్పగలరా? నేనేమంటానంటే చూడండి, ప్రతిదీ కూడా దేవుడు చక్కగా అడిగిన తర్వాతే విడిచిపెడతాడు. అవ్వ ఆదాములు ఇద్దరు పండు తిన్నారు. దేవుడు కళ్ళు లేవా? చూడలేదా? ఆయనకి తెలీదా? స్వేచ్ఛనిచ్చాడు. నువ్వు పండు తింటే తినొచ్చు, తినకుండా ఉంటే తినకుండా ఉండొచ్చు. దేవుడు ఎప్పుడు వచ్చి గబగబ వచ్చి నువ్వు ఒక తప్పు చేస్తున్నప్పుడు, నువ్వు ఒక పాపం చేస్తున్నప్పుడు, ఒక మాట మాట్లాడుతున్నప్పుడు, అరే మాట్లాడకూడదా మాట, అతిక్రమం వస్తుంది అని చెప్పడు. నీ ఇష్టం, నీ నోరు. ఒక తప్పు చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి ఆ పాపం చేస్తున్నప్పుడు, హే ఆబా, ఎవడా నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని ఎప్పుడు ఆపడు. అలా ఆపితే మనం బానిసలం అవుతాం, స్వతంత్రత లేదని అర్థం. పండు తిన్నాడు, ప్రభు వచ్చాడు, తిన్నాడు, వాడికి తినాలనిపించింది తిన్నాడు, ఓకే పోనీలే, తింటే తిన్నాడులే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. వాడిని నేను బాగు చేసుకున్న శక్తి నా దగ్గర ఉందని వచ్చి ఒక మాట అడిగాడు. ఆదాం ఆదాం అన్నాడు. రాలా. చూసారా, ఒక అతిక్రమం తన ముఖం చెల్లనివ్వలా. ఒక అతిక్రమం దేవుని దగ్గరికి ఫ్రీగా రాలేకపోతున్నాడు, ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాడు, ఫ్రీగా ఉండలేకపోతున్నాడు. ఎందుకంటే అతని అతిక్రమం తన మనస్సాక్షి తనను గద్దిస్తుంది. పలకలేదు. మూడోసారి పలికాడు, ఎక్కడున్నావు? తోటలోనే ఉన్నాను ప్రభువా. మరెందుకు రాలేకపోతున్నావు? నీ స్వరం విని నేను భయపడుతున్నాను అన్నాడు. ఎప్పుడు లేని భయం నీకెందుకు వచ్చింది? అంతకుముందు స్వతంత్రుడిగా ఉండేవాడివి కదా. అసలు భయం నిన్ను ఎప్పుడు పట్టుకుంది? చేయకూడని పని చేసినప్పుడు, మాట్లాడకూడని మాట మాట్లాడినప్పుడు. అక్కడే నిన్ను భయం పట్టుకుంది, అక్కడే నీ ముఖం చెల్లటం లేదు. ఎందుకు భయపడుతున్నావు? నేను తినొద్దన్న పండు ఏమన్నా తిన్నావా అని అడిగాడు. అప్పుడు అడిగాడు, నేను తినవద్దన్న పండు తిన్నావా? తిన్నాను ప్రభువా. తొందరపడ్డాం, తప్పు నాదే నాయన అని కాళ్ళ మీద పడ్డాడా? తప్పును కప్పిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మీ నువ్వు ఇచ్చిన భార్యే, అసలు నేను పెళ్లి చేయమని అడిగానా ప్రభువా నిన్ను? చేసిందల్లా చేసి సంసారం అంతా చేసుకున్న తర్వాత అంటాడు, నువ్విచ్చిన భార్య నాకు ఇది. ఇతరుల మీద నెట్టడం దేవునికి అసలు ఇష్టం ఉండదు. అవ్వ తింటే నువ్వేం గాడిదలు కాస్తున్నావా? తింటే అంతటితో వదిలే.
అవ్వ పెంట తినిందనుకో, తింటాడా? ఇతనికి కూడా ఆశ ఉంది, ఇతనికి కూడా ఆశ ఉంది తినాలని. అందుకనే గద్దించలా. ఏయ్, దేవుడు ఏం చెప్పాడే? ఎందుకు తిన్నావు దాన్ని? పళ్ళు రాలిపోతాయి, మళ్ళీ నాకే పోతున్నావా? ప్రభు సాయంత్రం వస్తాడు రాని, ఆయన దగ్గర ఒప్పుకో, దేవుడు నిన్ను పవిత్రపరుస్తాడు, అంతవరకు దూరంగా ఉండు అంటే మనకి గతి పట్టేదే కాదు. తినమంటావా అన్నాడు. కొన్ని విషయాల్లో భార్యాభర్తలు ఏకీభవించాలి, కానీ కొన్ని విషయాల్లో ఏకీభవించకూడదండి. నువ్వు భర్త కానీ భార్య కానీ తల్లి కానీ తండ్రి కానీ ఎవడన్నా కానివ్వండి, కొన్ని విషయాల్లో ఏకీభవించకూడదు. ఖరాఖండిగా ఉండాల్సిందే దాని విషయంలో. ఇప్పుడు నువ్వెవడు ఏకీభవించమన్నాడు? భలే ఏకీభవిస్తారు కొన్ని విషయాల్లో. అననీయ సపీరాలు భలే ఏకీభవించారు. అంతకే అమ్మితి అన్నయ్యా అనింది. అసలు నువ్వన్నా మారవా? ఆడేదో బుద్ధి గడ్డి తిని అబద్ధం ఆడి దేవుని సొమ్ము తినేశాడు అనుకో, మరి నువ్వన్నా మారవా? ఛీ, ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి పాతి పెట్టేయండి అన్నాడు. ఒకటే మాట. ఎందుకంటే దేవుడు అతిక్రమము చేసిన వాడిని చంపడం లేదు, దేవుడు అతిక్రమం చేసిన వాడిని విడిచిపెట్టట్లేదు. దానిని ఒప్పుకొని విడిచిపెట్టనటువంటి వాడంటే దేవుడికి భలే కోపం. అదేంటన్నా అతిక్రమం చేసినటువంటి వాడిని ఎందుకు చంపడం, ఎందుకు విసర్జించడంటే, మనుషులు అండి మనం ఏదో ఒక తప్పు చేస్తాం, ఏదో ఒకటి మాట్లాడతాం, కానీ నీలో అది తెలిసిన తర్వాత దాన్ని యథార్థంగా ఒప్పుకోవాలి కదా. ఎందుకు నువ్వు నిన్ను నువ్వు సమర్థించుకుంటావు, కప్పుకుంటున్నావు ఎందుకు? ఆదాం నువ్వు తినలేదా? నువ్వు ఇచ్చిందే పెట్టింది నేను తిన్నాను. సరే ఏమన్నా యథార్థంగా ఉంటుందేమోనని, అవ్వా నువ్వెందుకు తిన్నావు అన్నాడు. సర్పం మోసగిస్తే తిన్నాను, కానీ అసలు నేను ఎంత మంచిదాన్నో మీకు తెలీదా ప్రభువా? ఇన్ని సంవత్సరాలని ఎదుటే ఉన్నా మేము ఎంత మంచి వాళ్ళమో మీకు తెలీదా ప్రభువా? మమ్మల్ని గుచ్చి గుచ్చి అడుగుతుంటే మా గుండెలు పగిలిపోతున్నాయి. ఏమి ఏడుస్తారండి బాబు? ఇంకా అప్పుడు కానీ ఎవరైనా ఉంటే సృష్టికర్తను కూడా అపార్థం చేసుకునే వాళ్ళే. ఏంది అసలు పిల్లల్ని చేసి అంత హింసిస్తాడేంటి, గుచ్చి గుచ్చి అడుగుతాడేంటి, ఏం తింటే తప్పేంటంట, మరి అంతలా తింటే తప్పుడు అన్నటువంటి వాడు ఎందుకు పెట్టమన్నా, ఎవడు పెట్టమన్నాడు అక్కడ చెట్టు? మీ బోటోళ్ళు ఉంటే ఖచ్చితంగా యేసు సృష్టికర్తను కూడా మీరు ప్రశ్నించే వాళ్ళే, నాకు తెలుసా విషయం. ఇప్పుడు అంతలా గుచ్చు గుచ్చు అడిగేవాడు చెట్టు ఎవడు పెట్టమన్నాడంట? చెట్టు పిల్లల్ని చేసి పాపం ఆడుకుంటున్నాడు.
ఖచ్చితంగా మీ బోటి కరుణాహృదయులు ఉంటే మీరు కూడా యేసుప్రభు మీద కేసు పెట్టేవాళ్ళు, ఆయన తప్పు పట్టేవాళ్ళు ఆయన కూడా. ఓకే, వీళ్ళిద్దరి దగ్గర నుంచి యథార్థత రాలా, కొంతమందిలో రాదు. ఇక్కడ కూడా చాలామంది అవ్వలు ఉన్నారు, ఆదాములు ఉన్నారు, నాకు తెలుసు ఆ విషయం. లే సైతానుగా ఇట్రా అన్నాడు. వాడు సర్పములో దూరి, కుయుక్తి కలిగిన సర్పములో దూరి ఉన్నాడట. కుయుక్తి కలిగిన సర్పములో దూరి, కుయుక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు దూరతాడు. ఎందుకంటే మీరు గమనించండి, యూదా ఇస్కరియోతు గాడు కూడా కుయుక్తి కలిగినటువంటి వాడు. ఇటు ప్రభుత్వం ఉంటాడు, అటు వాళ్ళతో మత నాయకులతో ఉంటాడు. అందుకని వాళ్ళు దూరాడు. వాడు ఇట్రా అన్నాడు, వచ్చాడు. నువ్వు ఏం చేసావు? మోసగించావా? పండు తినమన్నావా? తినమన్నాను ప్రభువా, నా డ్యూటీ నేను చేశాను. నా డ్యూటీ చెడగొట్టడమే కదా ప్రభువా, నా పని నేను పర్ఫెక్ట్గా చేశాను. నీ పిల్లలు నా మాటని చెడిపోయారు. నీ మాట ఇంతకాలం విని బాగుపడింది ఏమీ లేదు, నా మాటిని చెడిపోయారు. బాగు చేసే నీ మాటకు చెవి యొగ్గలేదు. రియల్గా ఒప్పుకున్నాడు వాడు. అప్పుడు దేవుడు శపించాల్సి వచ్చింది. ఛీ, నువ్వు పొట్టతో పాగుతావురా, కానీ నా పిల్లల్ని మనం రక్షించుకోవడానికి స్త్రీ సంతానములో నుంచి వస్తాడు. అప్పుడే నిర్ణయం తీసుకున్నాడు ప్రభు, నేను మనిషిగా మారాల్సి వస్తుంది అని. స్త్రీ సంతానం అంటే పురుషునితో సంబంధం లేకుండా కన్యక గర్భవతి అవుతుంది. నా సింహాసనాన్ని మీద నుంచి నేను విడిచిపెట్టి ఒక శరీరం దాల్చి ఈ మనుషుల కొరకు నేను చనిపోవాల్సి వస్తుంది, నాకు తెలుసు ఆ విషయం. ఆ రోజు నువ్వు స్త్రీ సంతానమైన నా కుమారుడు మడెం మీద కొడుతావు, సిలువ మరణానికి అప్పగిస్తావు. నేను ఆ సంతానం నీ తల చితక తొక్కుతుంది. ఆదాం, నువ్వు చేసిన దానికంటే నువ్వు ఒప్పుకోని దాని కొరకు నీ నిమిత్తమై నేల శపించబడిపోయింది. ఒక అతిక్రమం చేయడం ఎంత తప్పో దాన్ని ఒప్పుకోకపోవడం కూడా అంతే తప్పు. అయితే ఆదాము నిమిత్తమై ఆ నేల శపించబడిపోతే నీ నిమిత్తం ఒకవేళ నీ కుటుంబం శపించబడిద్దేమో. తొందరపడ్డాను ప్రభువా, నేను పనిచేసే దగ్గర ఒక అమ్మాయి నన్ను ఆకర్షించింది, తప్పు జరిగిపోయింది ప్రభువా. జీవితంలో మరలా నేను ఆ తప్పిక చేయను తండ్రని 2 రోజులు ఉపవాసం ఉండి తప్పు ఒప్పుకొని ఇక ఎప్పటికీ ఆ అమ్మాయి ముఖం చూడను నేను, అవసరమైతే అక్కడ పని మానేస్తా, అవసరమైతే ఇంకా నేను అక్కడికి వెళ్ళను అని తెలుసుకో. ఒక సమర్పణ కలిగి ఉండు. దేవుడు నిన్ను హెచ్చించకపోతే, నిన్ను వర్ధిల్ల చేయకపోతే అప్పుడు అడుగు, తొందరపడిపోయాను ప్రభువా, తొందరపడ్డాను, తొందరపడ్డాను, నా శరీరం నన్ను తొందర పెట్టింది, నేను విడిచిపెట్టేస్తున్నాను ప్రభువా అని విడిచిపెట్టడానికి బదులు సమర్థించుకుంటున్నావు. ఎంతమంది చేయటం లేదు, ఎంతమంది మాట్లాడట్లేదు, ఎంతమంది లేరు, ఇట్లా ఎందుకు అనుకుంటున్నావు? ఎంతోమంది శపించబడినట్లే నువ్వు కూడా శపించబడతావు. ఎంతోమంది నాశనం అయిపోయినట్లు నువ్వు నాశనం అయిపోతావు. దానిని దేవుడు అంటాడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు, నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను అంటున్నాడు. కొట్టు చప్పట్ల గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు మందు మానేశావు, సిగరెట్ మానేశావు, ఎక్కడో ఫంక్షన్కి వెళ్ళావు, వాళ్ళ ప్రభావం పనిచేసింది నీకు. ఏం కాదులే బాబాయ్, ఒక కంసేసుకో అన్నావు, తొందరపడ్డావు, ఒక కంస వేసుకున్నావో, ఒక క్వార్టర్ తాగావో, ఒక పుల్లు తాగావో, మరి పుల్లు క్వార్టర్ దానికి దీనికి తేడా నాకు తెలీదు, వాడే మాటలు అవి. తాగేసావు. తాగిన తర్వాత ఇక అన్నావు, ఇక పడిపోయి నేను పడిపోయాను, రేపు కూడా తాగేస్తానని తాగుతున్నావు. ఆ తెల్లారి పొద్దున ఆదివారం రమ్మంటే నా బోటి పాపిస్టోడు రాకూడదే, ఇక దొల్లుండి దొల్లాను, సారాయి సాగరంలో పడి ఎత్తుంటాను, నువ్వు వెళ్ళు. అసలు పడిపోయినటువంటి వాడికి లేవాలనే ఉద్దేశం అన్న ఉందా? కొలకలూరు బాప్తీసాలు ఇవ్వడానికి వెళ్తున్నాను. అది దసరా పండుగ. ఆ రోజు దసరా పండుగ అందరూ మాంసాలు తెచ్చుకుంటారుగా. ఒకడు అదేంటి తక్కెలపాడు దగ్గర రోడ్డు అమ్మట అప్పట్లో తెలుసా, అందరూ డబ్బాలు తీసుకొని పొద్దున్నే పనున్నలాగా వెళ్తారు. అది వాళ్ళ దుంపల అదంతా మాగాని కాబట్టి రోడ్డు పక్కనే చేశారు ఆ పని అంతా. ఒకడు ఎట్లా పడ్డాడో పడ్డాడండి అందులో. వాడేమో టూ మచ్ అయిపోయాడు, వాడికి అర్థమైపోతుంది. హలో అంటాడు దారిని పోయాలని. వచ్చినాడల్లా ముఖానికి మూతికి గుడ్డడ్డం పెట్టుకుని దరిద్రుడా అంటాడు. వాడు లేవాలనే తపనుందండి ఆడికి, ఎందుకంటే ఆడు పడిన స్థలం మంచిది కాదని ఎంత తపన పడతాడో. హలో అన్నా, అంటాడు, లేవటానికి ప్రయత్నం చేస్తాడు, మరలా పడతాడు, మరలా పడతాడు, తలనిండా అయింది, గందరగోళం అయిపోతున్నాడు మనిషి. నేను చూసి అయ్య బాబోయ్, ఈ మనుష్యుడిని ఎవడైనా లేపడానికి ఎవడిష్టపడతాడు? ఎవడు లేపుతాడండి? నాకు కూడా లేపాలని ఉంది, కానీ ఇప్పుడు నేనేమో ఇంక లేపితే ఇక నన్ను ఎవడు రానివ్వడు. వాడిని పట్టుకున్నానో నేను అయిపోతాను. ఏంది జాలైతే ఉంది కానీ వాడిని లేపే శక్తి నా దగ్గర, శక్తి అంటే లేదు, అయిపోయినట్టే మనం కూడా సూత్రమే. ఇదే పరిస్థితుల్లో ఒక మనుషుడు పడిపోయినప్పుడు 2000 సంవత్సరాల క్రితం తను మురికి చేసుకొని తను పాపిగా మారి తన యొక్క ఆ అసిద్ధములో పడినటువంటి మనుషుడిని పైకి లేపడానికి వచ్చిన ఏకైక త్యాగమూర్తే ప్రభు అయిన యేసుక్రీస్తు. కానీ నువ్వు ఒప్పుకోవాలి కదా, అసలు లేవాలనే ప్రయత్నం చేయాలి కదా, లేపమని అడగాలి కదా. అయ్యా కాలు జారి పడిపోయాను నాయన, నన్ను లేపు నాయన, నన్ను లేపు నాయనంటే నా దేవుడు లేపుతాడు నిన్ను, అతిక్రమములు క్షమిస్తాడు. హల్లెలూయా. ఆకాను అనేటువంటి వాడు, రేయ్ మళ్ళా ఎవడరా శపితమైనటువంటి దాన్ని తీసుకొచ్చుకుంది అనుకుంటే ఆ సీట్లేసి అంత హంగామా జరక్క మునిపే గబగబ యెహోషువ దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాల్సింది. ఆకాను, అయ్యా నేనే తీసుకున్నాను, నన్ను క్షమించండి, కావాలంటే మళ్ళీ అక్కడే తగలబెట్టేసి వస్తానంటే సరిపోనీలేరా ప్రభువా, ఈయన్ని క్షమించు నాయన అని అడిగి ఉండేడేమో. ఒకవేళ గెహాజీ అనేటువంటి వాడు దైవజనుడు అడిగాడు, రేయ్ ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళాను ప్రభువా, నేను ఎక్కడికి వెళ్ళాను, ఇక్కడే ఉన్నానుగా అన్నాడు. ఆడు ఎక్కడెక్కడ తిరిగి వస్తాడు, ఇక్కడే ఉన్నాను అన్నాడు. ఎందుకురా నువ్వు అబద్ధాలు ఆడుతావు? దోపుడు సొమ్ము కొరకు నువ్వు పరిగెడుతున్నప్పుడు నా మనసు నీతో రాలేదా? ఇది దాసాదాసీలు, పొలాలు, ఇళ్ల స్థలాలు, తోటలు, ఎండి బంగారాలు సంపాదించుకోవడానికి ఇది సమయమా? అసలు మన పని అదా? ఎందుకలా దోపుడు సొమ్ముకి ఎగబడ్డావు? ఆఫ్టర్ దోపుడు సొమ్ము అది ఎందుకు నువ్వు దానికి ఎగబడ్డావు? ఇక్కడ నీకు తిండి తక్కువైందా? నేను వద్దన్నాను కదా, అది ఆ కానుక నేను వద్దన్నాను కదా. ఇప్పుడు ఆ కుష్టివ్యాధుడి దగ్గర కానుక నాకు వద్దని నేను చెప్పాను కదా, నువ్వు ఎందుకు ఎగబడ్డావు? ఆ కుష్టివ్యాధి నీకు నీ సంతతికి తరతరాలు ఉంటుంది పో అన్నాడు. అదే ముందే చెబితే, అన్నా నేను గబానా వెళ్ళాను, నీకు అర్థమైపోయిందని నాకు తెలియలేదు, తొందరపడ్డాను, ఎండను వస్త్రాలు ఇంట్లో పెట్టొచ్చాను, లోపల ఉన్నాయన్నా అంటే ఎంత బాగుంటుంది. ఒకవేళ క్షమించేవాడేమో దైవజనుడు. స్తోత్రం చెప్పగలరా? కొన్ని కొన్ని మన ఇంట్లో ఉన్నటువంటి అతిక్రమాలు మనల్ని పాడు చేస్తాయండి. నీ ఇంట్లో, నీ హృదయంలో దేవునికి అతిక్రమమైనటువంటిది ఏదుందో దాన్ని తీసేసేంత వరకు మనం వర్ధిల్లమనే సంగతి నీకు తెలుసా? కొంతమంది నా దగ్గరికి వస్తుంటారు ప్రార్థన చేయించుకోవడానికి, వారికి పొరపాటున స్వస్థత రాదు. ఎందుకనంటే వారి మొల్లోనో వారి కాలుకో వారి మెడలోనో ఒక అంతరం వేసుకొని వస్తారు. వీళ్ళ విశ్వాసం అంతా ఎట్టుంది? అంతరాల మీద. ఎందుకు తగ్గిద్ది రోగం? పిల్లలకి రోగాలు వచ్చి నేను తీసుకొని వస్తే వాళ్ళ దగ్గర ఏదో ఒక అంతరం, 50 రూపాయల అంతరం నీ జీవితాన్ని మార్చేస్తుందా? ఒక మాంత్రికుడు తను ఆరాధిస్తున్నటువంటి దేవతని తను వశపరుచుకుంటాడు కదా. అతను చెప్పినట్లు చేయాలి, లేదా నోరు కట్టేస్తాడు. సృష్టికర్త అయిన దేవుడి నోరు కట్టేసే దమ్ము ఎవరికైనా ఉందా? ఒక బలహీనుడి దగ్గరికి వెళ్ళి దాని మీద నమ్మకం ఉంచి, దానిని ఒంటి మీద ఉంచుకొని, దానిని ఇంట్లో ఉంచుకొని ఎలా నువ్వు వర్ధిల్లుతావు అనుకుంటున్నావు? పొరపాటును వర్ధిల్లడానికి అవకాశమే లేదు. అతిక్రమములు, నీ హృదయములో ఉన్న పాపం అనేటువంటి అతిక్రమాలు విడిచిపెట్టండి. నీ అలవాట్లని అతిక్రమాన్ని విడిచిపెట్టండి. నీ ఇంట్లో ఉన్నటువంటి అతిక్రమ దేవునికి ఇష్టమైనటువంటి వాటిని కూడా విడిచిపెట్టండి. అప్పుడే దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాడు. అతను చేయునదంతయు సఫలపరచుచుండెను. హల్లెలూయా.